Hi friends, welcome to my channel. ఈరోజు అయితే మనకి కిరాయి అయితే వచ్చింది. కిరాయి అంటే ఏం లేదు ఫ్రెండ్స్, మనకి మొన్న వరద బాధితులకి ఆహారం పంచాం కదా, అదే మొన్న నాలుగు రోజులు తిరిగాం వరుసనే, అదైతే అయిపోయింది. ఇప్పుడైతే వరద బాధితుల్లో వాళ్ళకి కూరగాయలు అయితే పంచడానికి అయితే వెళ్తున్నాం మనం. ఇప్పుడు టైం తెల్లారిగట్ట ఐదు అయింది. ఇప్పుడే తెల్లవారుజామున వెళ్ళి మనం విజయవాడ వెళ్ళి అయితే లోడ్ చేసుకోవాలి. ఈ వీడియోలో మనం ఎక్కడెక్కడ తిరిగాము, మనకి కిరాయి ఎంతో ఏంట్లో అన్నీ చెప్తాను, లాస్ట్ వరకు అయితే చూడండి. ఇప్పుడైతే మనం పొద్దుటూరు దగ్గర టోల్ ప్లాజా దగ్గర ఉన్నాం. మనకైతే టోల్ కట్టించుకోకుండా ఆర్టీఓ సార్ గారికి అయితే ఫోన్ చేశారు, మనం టోల్ కట్టుకోకుండా వెళ్ళిపోవచ్చు, మీరు ఎటువంటి టోల్ కట్టొద్దు అని చెప్పారు. ఇప్పుడైతే మనం ఇవాళ అయితే దగ్గర దగ్గర పదిహేను బళ్ళు దాకా పెట్టాము. మొత్తం అందరూ డ్రైవర్స్ అందరూ ఇక్కడ రోడ్డు మీద వెయిట్ చేస్తున్నాం, సార్ ఫోన్ చేస్తే వెళ్ళిపోదామని. ఇప్పుడు మన లోడింగ్ పాయింట్ వచ్చి విజయవాడ హై స్కూల్ రోడ్లో పడమట, అక్కడ నుంచి లోడ్ చేసుకుని వాళ్ళు చెప్పిన ఏరియాకి వెళ్ళి మనం కూరగాయలు అనేది సప్లై చేయాలి. ఇప్పుడైతే బళ్ళన్నీ వెళ్తున్నాయి, హైవే మీద ఉన్నాం, విజయవాడ హైవే మీద. ఇప్పుడైతే మన పంటకాల పడమట హై స్కూల్ రోడ్లోకి వచ్చేసాం ఫ్రెండ్స్. మనకి బళ్ళన్నీ ఇలా బ్యానర్లు అయితే కట్టారు, ప్రతి బండికి గవర్నమెంట్ వెహికల్కి అన్నిటికీ ఇలా కట్టారు. ఇవి వ్యవసాయ మార్కెట్ శాఖ సమాచార రైతు బజార్ అని, సంచార రైతు బజార్. ఇప్పుడైతే మనకి మార్కెట్ ఇదే, ఇక్కడ నుంచి లోడ్ చేస్తున్నారు. ఒక్కొక్క బండికి అయితే ఎక్కువ లేవు ఫ్రెండ్స్, ఒక్కొక్క బండికి బాగా అయితే మూడు క్వింటాలు నాలుగు క్వింటాలు. ఇప్పుడు మనకి రిక్షా బండి మీద ఉన్నాయన్నీ శాలతీలు వేస్తున్నారు. ఈ కాక పది టమాటా ట్రైలు అయితే వేసారు మన బండికి. మనకి బండికి మార్కెట్ వాళ్ళే వస్తారు కూరగాయలు డిస్ట్రిబ్యూట్ చేయడానికి, అందరూ అన్ని ఏరియాలోకి బండికి ఒకళ్ళు ఇద్దరు చొప్పున పంపిస్తున్నారు. మనం కూడా అయితే హెల్ప్ చేయాల్సి ఉంటుంది కూరగాయలకి. ముఠా వాళ్ళు అయితే ఇప్పుడు కూరగాయలు లోపలికి వేసేస్తున్నారు. మనకైతే కరెక్ట్గా ఆరే ఆరు మూటలు వేసారు, పది వచ్చి టమాటా ట్రైలు వేసారు. ఇది వచ్చి మనం ఇప్పుడైతే అన్లోడ్ పాయింట్కి వచ్చాము, పంచాల్సిన పాయింట్కి. ఇది మనం సత్యనారాయణపురం దేవి నగర్కి వచ్చాము, దేవిపేట రైల్వే గేట్ దగ్గర అయితే పంచుతున్నాము. చూశారు కదా జనం ఎలా వచ్చారో, అసలు కనీసం కూరగాయలు ఎవరు తినేయట్లేదు, ఫుల్గా ఉన్నారు జనం. పావు గంట అయితే ఆపేశారు. ఈ బండి అయిపోయినాక నా బండి పెడతాను. ఇందులో లోడ్ బాగా ఎక్కువ వేశారు, మన బండికి అంత లోడ్ వేయలేదు. ఇది మా తమ్ముడిది బండి, విజయ్ది, జేఎస్ఎస్ ఐస్ క్రీమ్స్. అదిగో మన బండి అయితే ఆ పక్కన ఉంది. మొత్తం మనకి ఈ రూట్లోకి రెండు బళ్ళు అయితే ఇచ్చాడు. ఒక్కొక్క బండి ఒక్కొక్క ఏరియాకి అయితే పంపించారు ఫ్రెండ్స్. మొత్తం దగ్గర దగ్గర మన కాకుండానే విజయవాడలో దగ్గర దగ్గర చాలా బళ్ళు ఉండి. ఈసారి అయితే గవర్నమెంట్ బాగా గట్టి చర్యలు తీసుకుంది, బాగా సపోర్ట్ చేసి అందరికి అన్నీ అందేలా చూస్తుంది. ఒక పక్కేమో రేషను, రేషన్ బళ్ళు కూడా తిరుగుతుంది రేషన్ ఇవ్వడానికి. మన అయితే కూరగాయలకి ఇలా వాటర్ ఉన్న ఏరియాలో కాకుండా ఇలా సెంటర్లో పెడితే అందరూ వచ్చి కొనుక్కుంటారని క్రౌడ్ అయితే ఫుల్గా ఉన్నారు. మాకు ఆల్మోస్ట్ దగ్గర దగ్గర అన్లోడింగ్ అయ్యేపాటికి రెండు అయ్యింది మనకి బండికి వచ్చి. ఇప్పుడైతే మన బండి పెట్టేసాం మనం. మన బండిలో ఎక్కువ సేలు లేవు కాబట్టి మన బండి తొందరగానే అయిపోయింది రెండు గంటల్లో. ఇది కిరాయి అయితే గవర్నమెంట్ ఆర్టీఓ గారి తరపున అయితే మేము పెట్టాం ఫ్రెండ్స్. బండికి వెయ్యి రూపాయలు, ఆయిల్కి వెయ్యి రూపాయలు కిరాయి అనేది ఇచ్చారు. కిరాయి అయితే తీసుకు పెద్దగా ఏం కాదు, మనం ప్రజలకు కూడా ఎంతో కొంత సహాయం పడాలని మా స్టాండ్ తరపున ఆర్టీఓ గారి తరపున పెట్టాము. ఇప్పుడైతే మనం రిటర్న్ అయిపోయాము. మనకైతే డైలీ ఇవాళ ఒక రోజు, నిన్న ఒక రోజు. నిన్న వీడియో తీయలేదు, ఇవాళ అయితే వీడియో తీశాను.